హలో అందరికీ, welcome to Chinni Minni vlogs. ఈరోజైతే మనం చుక్కకూర ఆకుతో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. పచ్చడి అంటే మరి మిక్సీలో వేసే పచ్చడి కాదండి, అసలు మిక్సీయే లేకుండా పచ్చడి ఎలా అనుకుంటున్నారా? ఎలాగో తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేనైతే రెండు కట్టల చుక్కాకునైతే తీసుకున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆకుకూరలు అంతగా తినని వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు ఈ విధంగా పచ్చడి చేశారంటే మీరు ఆకుకూరలు అని తెలియకుండానే మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ఆకుకూరలు అయితే ఇలా ఆకులన్నీ ఇలా వలుచుకొని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఆకులో సన్న ఇసుక ఉంటుంది, అదంతా నీట్గా పోవాలంటే పెద్ద పాత్రలో కడుక్కోవాలి. సో మొత్తం ఆకునైతే ఇలా నేను తీసుకొని కడిగి పెట్టుకున్నాను. నిజానికి నాకు పెళ్ళయ్యే వరకు ఆకుకూరల సంగతి అసలు తెలియనే తెలీదు. ఏ ఆకుని ఎలా పిలుస్తారో అని అసలు ఏ ఆకు గురించి నాకు తెలియదు, ఒక్క మునగాకు తప్ప. అది మాత్రం చెట్టు పెద్దగా కనిపిస్తుంది కాబట్టి తెలిసింది, లేకుంటే అది కూడా తెలిసేది కాదేమో. ఇంకా ఈ ఆకుకూరలు ఎన్ని రకాలు ఉంటాయి కదా, పొన్నగంటాకు, చుక్కాకు, చిర్రాకు, ఏదేదో ఇంకా సంథింగ్ పేర్లు ఉన్నాయి. ఇప్పటికీ నాకు చాలా వాటి పేర్లు తెలియదు. మొత్తానికి ఈ చుక్కాకునైతే తెలుసుకున్నాను, ఎందుకంటే ఇది టేస్ట్ బాగుంటుంది కాబట్టి. సో ఈ చుక్కాకునైతే ఇలా ఆకులన్నీ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి వాటర్లో. ఇందులో ఎప్పుడు కానీ ఇలా చీడ ఉందంటే ఆకులు పక్కకు పడేసేయాలి. ఇంకా ఈ ఆకునంతా బాగా వాష్ చేసుకొని సన్నగా ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఇలా ఆకు ఆకు బాగా తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ ఆకు మనం మిక్సీకి వేయము, రోట్లో రుబ్బము కాబట్టి ఓన్లీ ఆయిల్లోనే డీప్ ఫ్రై అవుతుంది కాబట్టి సన్నగా తరుక్కున్నామంటే తొందరగా ఉడికిపోతుంది. సో మనం నేను చెప్పిన విధంగా ఈ విధంగా
సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇంకా కర్రీ కోసం నేనైతే నాలుగు మీడియం సైజు ఆనియన్స్ని, పదిహేను పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా అన్నిటినీ సన్నగా తరిగి పెట్టుకున్నాను.
మామూలుగా చుక్కకూరాకు చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి మనం కారం ఎక్కువగా వేసుకోవాలి. నేనైతే పదిహేను పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. వీటిని ఇలా సన్నగా తరుక్కున్నాను. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, ఒక పచ్చిమిరపకాయ స్పైసీ కోసం, అండ్ కొంచెం పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా బాగా చిటపటలాడిన తర్వాత సన్నగా తరిపెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకున్నాం వేయించుకోవాలి. మామూలుగా అయితే ఆనియన్స్ తొందరగా బ్రౌన్ కలర్లోకి రావాలంటే సాల్ట్ వేసుకుంటాం కదా, కానీ ఇక్కడ మొత్తం పచ్చడి కోసం ఒకేసారి సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ ఆకులో సాల్ట్ వే వేయకపోయినా పర్లేదు, ఇప్పుడే వేసుకునేస్తాం కాబట్టి. ఇంకా ఆనియన్స్ సగం వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను అయితే వేసుకోవాలి. వీటిని బాగా వేగనివ్వాలి.
ఈ పచ్చిమిరపకాయలు ఆయిల్లోనే కలర్ చేంజ్ అయిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది. అంతవరకు బాగా వేగనివ్వాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి బాగా వేయించుకోవాలి. కొత్తిమీర స్మెల్ బాగుంటుంది పచ్చడిలోకి. మామూలుగా చుక్కాకు పచ్చడి అంటే అది వేరేగా చేస్తారు, కానీ ఈ విధంగా ట్రై చేశారంటే ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ పచ్చడి అనేది మిక్సీలో వేసి చుక్కాకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మిక్సీలో వేసి చేస్తారు. ఇది అలా కాదు. ఇంకా మొత్తం బాగా వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న చుక్కాకునైతే వేసుకొని రెండు నిమిషాల పాటు ఫుల్ ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి.
మామూలుగా ఈ చుక్కాకు మా పొలంలో పండించినప్పుడు ఎక్కువగా చేసేదాన్ని ఈ విధంగా. ఇప్పుడు బయట తెచ్చుకోవడం వల్ల ఆకు సరిగా లేదు. మీరు ఫ్రెష్గా ఉండే ఆకు తెచ్చుకోండి.
రెండు నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టేయాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. దీన్ని మళ్ళీ మంట మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. చుక్కాకు ఇలా ఆయిల్లోనే బాగా డీప్ ఫ్రై అయిందంటే మనం మిక్సీకి వేసుకోవాల్సిన అవసరం లేకుండానే చాలా మెత్తగా ఉడికిపోతుంది. సో ఇలా బాగా కాసే రెండు నిమిషాల పాటు కలబెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మామూలుగా చుక్కాకు పచ్చడికైతే పల్లీలు వేసుకొని ఎండుమిరపకాయలు వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఇలా చుక్కాకు కూడా డీప్ ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకుంటారు. సో ఇది అలా కాకుండా ఇలా నార్మల్గా డీప్ ఫ్రై చేసుకునేసామంటే ఇలా మెత్తగా ఉడికే వరకు బాగా వేయించుకున్నామంటే ఇలానే వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇందులో వాటర్ అంతా ఇంకిపోయి ఇలా వస్తుంది. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ అంతా బయట వస్తుంది.
సో ఇప్పుడు వేడి వేడి చుక్కాకు పచ్చడి రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నామంటే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఉడికిన మిరపకాయలు కూడా అన్నంలో కలుపుకొని తినేయచ్చు. చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much.